IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
గత కొంతకాలం నుంచి విదేశాల్లో ఉన్న తెలుగువారు ప్రాణాలు కోల్పోతున్నారు. కొందరు రోడ్డు ప్రమాదాల్లో చనిపోతుంటే ఇంకొందరు ప్రమాదవశాత్తు మరణిస్తున్నారు. తాజాగా తెలంగాణకు చెందిన మరో యువకుడు జీపీఎస్ను నమ్ముకుని సౌదీ ఎడారిలో తప్పిపోయి మృతి చెందాడు. కుమారుడి మరణ వార్త తెలుసుకుని మృతుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కరీంనగర్కి చెందిన షాబాజ్ ఖాన్ అనే 27 ఏళ్ల యువకుడు బతుకు తెరువు కోసం గతంలో సౌదీ వెళ్లాడు. అక్కడే టెలికమ్యూనికేషన్స్ మెయింటెనెన్స్ కంపెనీలో టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. అయితే ఇతడు గత 5 రోజుల కిందట తన స్నేహితుడిని కలిసేందుకు మరో వ్యక్తితో కలిసి జీపీఎస్ పెట్టుకుని కారులో బయలుదేరారు. కాగా జీపీఎస్ పనిచేయక దారి తప్పి ప్రమాదకరమైన రబ్ అల్ ఖలీ ఎడారి లోపలికి వెళ్లి అక్కడే చిక్కుకుపోయారు. అదే సమయానికి ఫోన్లు ఛార్జింగ్ కూడా లేకపోవడంతో పాటు కారులో ఇంధనం కూడా అయిపోయింది. దీంతో వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. అలా 4 రోజుల పాటు ఇద్దరు యువకులు దిక్కుతోచని స్థితిలో ఎడారిలోనే ఉండిపోయారు. మండుతున్న ఎండల్లో ఆ ఎడారిలో డిహైడ్రేషన్కు గురై షాబాజ్ ఖాన్తో పాటు అతని వెంట వెళ్లిన మరో వ్యక్తి కూడా ఎడారిలో ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయం తెలుసుకున్న షాబాజ్ ఖాన్ తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. బతుకుదెరువు కోసం సౌదీకి వెళ్లి ఇప్పుడు శవమై తిరిగొస్తున్నావా అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. షాబాజ్ ఖాన్ మరణంతో అతడి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక అధికారులు షాబాజ్ ఖాన్ మృతదేహాన్ని ఇండియాకు తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే వార్త ఇప్పుడు స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది.